ఆడ బ్రతుకు బలియేనా.
ప్రేక్షకులకు నమస్కారం. నేను వరకట్నం అనే దురాచారంపై నా మనసులో మాటని ఆర్ఆర్ టీవీ ప్రేక్షకులతో పంచుకోవాలనుకుంటున్నాను. పూర్వం వరుడు వధువుకు కన్యాశుల్కం ఇచ్చి పెళ్లి చేసుకునేవాడు. అది నాటి మాట. ప్రస్తుతం వరకట్నం అనే దురాచారం ఆడపిల్ల తల్లిదండ్రుల్ని జలగలా పట్టి పీడిస్తున్న ఓ ప్రధాన సమస్య. అయితే ఈ వరకట్నం సాంప్రదాయం ఎలా మొదలైంది? వరకట్నం అనే సాంప్రదాయం మామ అల్లుడికిచ్చే కానుకగా మొదలై వరకట్నంగా రూపాంతరం చెందింది. అయితే ప్రస్తుత తరుణంలో వరకట్నానికి కళ్ళెం వేయగలమా? వేయవచ్చు. కానీ ప్రస్తుత తరుణంలో వరకట్నం అనే దురాచారానికి కళ్ళెం వేయడం అంత యువత చేతిలోనే ఉంది. కానీ ప్రస్తుత తరుణంలో వరకట్నానికి కళ్ళెం వేయడం కొంత కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఐఏఎస్, ఐపీఎస్, రాజకీయ, సినీ రంగ, పారిశ్రామిక వేత్తలు లాంటి గొప్ప గొప్ప వాళ్ళు సైతం డబ్బున్న శ్రీమంతులు వరకట్నాని కోసం చేతులు చాపితే ఇక సామాన్యులు వరకట్నం ఆశించారు, తప్పకుండా ఆశిస్తారు. కొంతవరకు ప్రేమ పెళ్లిళ్ళు వరకట్నాన్ని అంతమొందించేందుకు దోహదపడగలయని చెప్పగలరు. కానీ అన్ని ప్రేమ పెళ్లిళ్ళు సక్సెస్ కావడం లేదు. అయితే ఎవరైనా ఆదర్శ భావాలు కలిగిన అబ్బాయి వరకట్నాన్ని ఖండించి పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తే అబ్బాయిలో ఏం లోపం ఉందో అని వాళ్ళ అమ్మాయిని ఇవ్వడానికి సంకోచిస్తారు. అందువల్ల వరకట్నానికి కొంతవరకు సమాజం పరోక్షంగా అడ్డు వస్తుంది. అయితే కన్యాదానం తెలుగు నోట తేనెలూరే చక్కటి తెలుగు పదం అన్నాడు ఓ సినీ కవి. కానీ తమ గొంతెమ్మ కోరికలతో, డాలర్ పిల్లగాడు కావాలనే గొంతెమ్మ కోరికలతో సమర్థ సమర్థుడు సహృదయుడైన అబ్బాయిని కాదని ఎన్ఆర్ఐ వరులకు తమ అమ్మాయిని ఇచ్చి, శాడిస్టులకు ఇచ్చి, బోలెడంత కట్నం ఇచ్చి చూస్తూ చూస్తూ అమ్మాయి బలైపోయాక ఏడుస్తున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం ఎందుకు? ఆలోచించండి, ఆచరించండి, కన్యానికి కళ్యాణం వేయండి. ముఖ్యంగా వరకట్నం అనే పిశాచాన్ని తరిమి కొట్టేందుకు యువత ముందుకు రావాలి. అది యువతతోనే సాధ్యం. వరకట్నం అనే దురాచారాన్ని అంతమొందించేందుకు ప్రతి మహిళ నడుం బిగించి పోరాటం చేయాలి. తద్వారా క్రమేపీ కొంతమేరకు కొంత కొంతగా వరకట్నాన్ని అంతమొందించడానికి అవకాశం ఉంటుంది.
చట్టాలను చేసి లాభమేమి?